పెద్ద ఫ్యాన్ తీగండి, పెద్ద ఫ్యాన్ తీగది ఉన్నారండి. ఎవరైనా ఉన్నారా? రేపు దేవుని నమ్ముతున్నారమ్మా మీరు? చర్చికి వెళ్తారా? దేవుడు
మంచిది. పిల్లలు పిల్లలేరా?
ఇద్దరు బాబులు.
బాబులా?
మా ఆయన మొన్న యాక్సిడెంట్లో జరిగిపోయారు.
ఆ.
నాన్నగారు చనిపోయారా?
అవును.
పిల్ల ఎంత? ఇద్దరు అమ్మా?
ఇద్దరు.
పెద్దోళ్ళ?
పన్నెండు సంవత్సరాలు, పాపకు పది సంవత్సరాలు.
చదువుకుంటున్నారా?
చదువుకుంటున్నారు హాస్టల్లో.
హాస్టల్లోనా?
బాధపడకండి.
బాధపడకమ్మా, దేవుడు దేవుడు గొప్ప పని చేస్తాడు.
దేవుడు దేవుడే సాయం చేస్తాడు మీ పిల్లలకి.
దేవుడు గొప్ప కార్యం చేస్తాడు.
దేవుడు గొప్ప కార్యం చేస్తాడు.
చిన్న ప్రార్థన చేయండి.
బైబిల్ ఉందా? ఉందా?
మహోన్నతుడైన మా దేవా, నీ నామమునకు స్తోత్రములు చెల్లించుకొంచున్నాము తండ్రి. నాయన ప్రభా, ఈ సాయంకాల సమయంలో ప్రియ సహోదరి ఇంటికి ప్రభా మమ్మల్ని చేర్చిన విధానం బట్టి వందనాలు చెల్లించుకొంచున్నాం ప్రభా.
తండ్రి బిడ్డను దీవించండి, ఆశీర్వదించి భర్తలు
సహోదరి ఎంతో దుఃఖంలో ఉంది ప్రభా, భర్తను కోల్పోయి ఉన్నారు ప్రభా, ఇద్దరు బిడ్డలతో ఉన్నారు ప్రభా. నేను ఎరిగి ఉన్న బిడ్డ తండ్రి, నువ్వు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను ప్రభా. బిడ్డలకు మంచి భవిష్యత్తునివ్వండి, రక్షణనివ్వండి, కుటుంబాన్ని అంతటిని ప్రభా నీ సన్నిధానంలో నిన్ను స్తుతించే బిడ్డలుగా సహాయం చేసి మీరే మీ కృప, మీ కనికరము, మీ కాపుదల బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని, కుటుంబాన్ని దీవించమని, ఆశీర్వదించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆశీర్వదించు తండ్రి.